గుడ్ మార్నింగ్ మిత్రులందరికీ నమస్కారం. కొత్త పెన్షన్ల కోసము ఎదురు చూసేటువంటి వారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఒక శుభవార్తను అందించడం అనేది జరిగింది. వచ్చే జూలై నుంచి కొత్త పెన్షన్లను శాంక్షన్ చేయనున్నట్టు ఈరోజు ప్రముఖ దినపత్రికలో ఒక వార్తా కథనం రావడం అనేది జరిగింది. ఈ కొత్త పెన్షన్లకు సంబంధించినటువంటి పూర్తి వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. జూలైలో కొత్త పెన్షన్లు అని ఈ వార్తలో హెడ్డింగ్ పెట్టడం అనేది జరిగింది. 6 లక్షల దరఖాస్తులు వస్తాయని ప్రభుత్వం అంచనా వేసింది. అదనపు భారం నెలకు 250 కోట్లు పడుతుంది అని ప్రభుత్వం గ్రహించినట్టుగా ఈ వార్తలో సబ్ హెడ్లైన్ ఇవ్వడం అనేది జరిగింది. ఇక పూర్తి కథనంలోకి మనం వెళ్ళినట్లయితే ఇక్కడ జూలైలో ఆసరా కొత్త పెన్షన్ల మంజూరుకు ప్రభుత్వం కసరత్తును ప్రారంభించింది. ఇప్పటికే దీనిపై మంత్రివర్గ ఉపసంఘం భేటీని నిర్వహించింది. ఈ వారంలో మరోసారి సమావేశమై కొత్త పెన్షన్ల మంజూరుపై ప్రభుత్వానికి నివేదించనున్నది. ఆ తర్వాత ప్రభుత్వం నిర్ణయం తీసుకోనున్నది. కొత్తగా వివిధ కేటగిరీల కింద 6 లక్షల వరకు దరఖాస్తులు వస్తాయని గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ అధికారులు ప్రాథమికంగా అంచనా వేయడం అనేది జరిగింది. ప్రస్తుతం 63,32,000 పెన్షన్లను ఇక్కడ అందజేస్తున్నట్టు, దీనికోసము 2,722 కోట్లు ఖర్చు చేస్తున్నట్టు ఇందులో పేర్కొన్నారు. కొత్త పెన్షన్లకు నెలకు 250 కోట్ల అదనపు భారం పడనున్నది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ఎన్నికల నాటికి 2-3 లక్షల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. వీరిలో చాలా మందిని అర్హులుగా తేల్చినా గానీ నాడు పెన్షన్లు ఇవ్వలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల సిఫారసులతో కొంతమంది అనర్హులను అర్హత కేటగిరీలోకి చేర్చారు. ఇప్పుడు వారందరి నుంచి మళ్లీ దరఖాస్తులు ఆహ్వానించాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించినట్టు ఇందులో పేర్కొన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో దివ్యాంగుల కేటగిరీలో బోగస్ సదరం ధృవీకరణ పత్రాలు ఇబ్బడి ముబ్బడిగా జారీ అయ్యాయి. ఒక్కో దానికి 30,000 వరకు వసూలు చేశారు. కూటమి ప్రభుత్వం కొత్త పెన్షన్ల మంజూరుకు ముందే వాటిని రీఅసెస్మెంట్ చేయించాలని నిర్ణయించింది. ఇప్పటికే ప్రత్యేక వైద్య బృందాలను నియమించి వాటిని తనిఖీ చేయిస్తుంది అని చెప్పేసి ఈ వార్తా కథనంలో పేర్కొనడం అనేది జరిగింది. కుటుంబంలో పెన్షన్లు తీసుకుంటున్నటువంటి భర్త మరణిస్తే ఆయన భార్యకు జాప్యం లేకుండా కొత్త పెన్షన్లను అంటే స్పౌజ్ పెన్షన్లను ఇప్పటికే అందించేందుకు ప్రభుత్వం సన్నద్ధమైంది. 2023 డిసెంబర్ 1 నుంచి స్పౌజ్ కేటగిరీ పెన్షన్లు మంజూరు చేయాలని నిర్ణయించింది.
మేలో దరఖాస్తులు తీసుకొని జూన్ 1 నుంచి పెన్షన్ను అందించనున్నారు. ఈ కేటగిరీలో 89,778 మంది అర్హులు ఉంటారని రాష్ట్ర ప్రభుత్వం భావించడం అనేది జరుగుతుంది. వీరందరికీ కూడా స్పౌజ్ కేటగిరీలో భర్త చనిపోయినటువంటి వారి పెన్షన్ను భార్యకు అందించడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. వచ్చే జూలై నెలలో ఈ కొత్త పెన్షన్ల కోసము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఇక్కడ దరఖాస్తులను స్వీకరించడం అనేది జరుగుతుంది. అయితే ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ వాటి వివరాలను Ntr ఛానల్ ఉన్నది ఉన్నట్టుగా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. అంటే ఈ దరఖాస్తులను ఆన్లైన్లో స్వీకరిస్తారా, ఆఫ్లైన్లో స్వీకరిస్తారా అన్న పూర్తి వివరాలను మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే, కొత్త పెన్షన్ల కోసము మీరు దరఖాస్తు చేసుకోవాలంటే, మీకు పెన్షన్లు రావాలి అంటే తప్పకుండా Ntr ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.